Hi friends, welcome to Swaru's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి టమాటో egg curry అయితే చేశానండి. టమాటో egg curry ఎలా చేశానో వీడియోలో ఉండేది. ఓకేనండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె అయితే పెట్టేసుకుందాము. కడాయిలోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, బాయిల్ చేసుకున్న ఎగ్ని ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఎగ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ ఎగ్స్ని అయితే పక్కకు తీసేసుకుందాము. మంచిగా ఫ్రై అయిపోయాయి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఆనియన్ అలానే పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేగుతున్నాయి కదండి, కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుందాము. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అలానే కర్రీ కర్రీ లీవ్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అలానే దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, ఇవంతా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ టమాటాలను కూడా దీంట్లో అయితే వేసేసుకుందాము. టమాటా త్వరగా ఫ్రై అవ్వాలంటే దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేద్దాం. ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను.
ఓకేనండి, టమాటాలు కూడా వేసుకొని మొత్తం కలిపిప్పేసుకున్నాం కదా. మూత పెట్టేసుకొని టమాటాలు అయితే ఉడికించుకుందాం. అండి టమాటాలు అయితే వేసుకున్నాం కదా, ఒకసారి మూత తీసి అయితే కలిపేసుకున్నాము. చూసారా, టమాటాలు అయితే చాలా వరకు ఉడికిపోయింది. దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను, ఫస్ట్లో వేసుకున్నాను కదండి. అలానే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. అలానే కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇదంతా ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఓకేనండి, ఆల్ స్పైసెస్ అయితే వేసాం కదా, ఒకసారి అయితే కలిపేసుకున్నాము. మూత పెట్టేసుకొని ఈ స్పైసెస్ అంతా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకుందాం. ఓకేనండి, ఆల్ స్పైసెస్ అయితే వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాము. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. గ్రేవీ కోసం ఒక గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. అలానే దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసేసుకుందాం. స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదండి, వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే ఎగ్కి ఈ స్పైసీ అంతా మంచిగా పట్టి మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఎగ్కి స్పైసెస్ అంతా పట్టే విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఓకేనండి, ఎగ్స్ అయితే వేసేసాం కదా, ఒకసారి మూత తీసేసుకుందాం. కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కదా, దీన్ని మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకుందాం. చూసారా, ఆయిల్ అయితే మంచిగా పైకి తేలుతా ఉందండి. కర్రీ అయితే మనకి ఉడికిపోయింది. లాస్ట్గా దీంట్లోకి కొత్తిమీర అలానే పుదీనా అయితే వేసేసుకుందాము. చూసారా, వేడి వేడిగా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.